విద్యార్థులు పదిహేనవ ప్రశ్నగా ప్రకృతి వికృతులు నేర్చుకున్నాం కదా ఇప్పుడు పదహారవ ప్రశ్న నానార్థాన్ని నేర్చుకుందాం గురువు తండ్రి బృహస్పతి ఉపాధ్యాయుడు అర్థం శబ్దార్థం ధనము ఫలము పండు ప్రయోజనము బుధుడు మనీషి పండితుడు వంశం వెన్నెముక గుంపు కులము ధర భూమి ఖరీదు శ్రీ లక్ష్మీదేవి సంపద వారి నీరు పంచదార పదము పాదం శబ్దం మిత్రుడు స్నేహితుడు సూర్యుడు హరి విష్ణువు కోతి సింహం గజం ఏనుగు కొలమానం శైవగణం శైవగణం మోక్షం కైవల్యం అందం మరణం అరుణం ఎరుపు బంగారం కుష్టవ్యాధి మతం അഭിപ്രായം ശാസ്ത്രം സമ്മതം കൊമ്മ ശാഖ സ്ത്രീ കോട്ടപുരുജു ബുരുജു നെമ്മി പ്രേമ നെമ്മദി നെമലി ഗഗനം ആകാശം ശൂന്യം ദുർലഭം വൃദ്ധി അഭിവൃദ്ധി സന്തോഷം വട്ടി നയം നീതി മൃദു അന്തം ഋതം സത്യം നീരു സത്പ്രവർത്തന കാട തൊടിമ ബാണം ശരം రెల్లు బాణం నీరు తల్లి మాత పెద్దది పూజ్యురాలు పెద్ద వృద్ధుడు గొప్పవాడు జ్యేష్ఠుడు అధికారం దొరతనం అధ్యక్షత ఆశ్రయము అర్థము ధనము కారణము శబ్దార్థము సంతోషము ఆనందం తృప్తి పశువు గొర్రె ఆత్మ నాలుగు కాళ్ల జంతువు కాలము సమయము నలుపు చావు రాజ్యము రాష్ట్రం ఏలుబడి దొరతనము మతి ఎరుక తెలివి బుద్ధి కులము వంశము జాతి ఇల్లు గుణము స్వభావము వింటినారి సుధ పాలు అమృతము వీటిని బాగా చదివి రెండు మార్కులు మీ సొంతం చేసుకున్న విద్యార్థులు ఆల్ ది బెస్ట్ విద్యార్థులు మీ ప్రభా మేడం డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ధన్యవాదములు